ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం ప్రభుత్వం రైతులకు రాయితీపై అందించే వ్యవసాయ యంత్ర పరికరాలను సద్వినియోగం చేసుకుని తద్వారా అధిక దిగుబడులు సాధించాలి. ఉంగుటూరు ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు శనివారం ఉంగుటూరు మండలం నారాయణపురం గ్రామంలో ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్లే రోడ్డు నందు ఉన్న ఎమ్మెల్యే నూతన క్యాంపు కార్యాలయం ఆవరణలో ఉంగుటూరు, నిడమర్రు, భీమడోలు మండలానికి చెందిన రైతులకు ప్రభుత్వం రాయితీపై మంజూరు చేసిన వ్యవసాయ యంత్ర పరికరాలను ఎమ్మెల్యే ధర్మరాజు, ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుందని, దీనిలో భాగంగానే ప్రభుత్వం సబ్సిడీపై అందించే వ్యవసాయ యంత్ర పరికరాలను ఉపయోగించుకోవడం ద్వారా వ్యవసాయ పనులు సులభంగా చేసుకుని తక్కువ పెట్టుబడితో వ్యవసాయ ఉత్పత్తులను పెంచుకోవాలని తెలిపారు.
Okay, thank you madam. JD గారు కనబడతారు.
సార్, ఒకసారి.
ఎమ్మెల్యే గారు, పువ్వు లేకుండా. Right sir, okay.
అన్న సాగరన్న, కొంచెం వెనక్కి. ఓన్లీ రైతులతో ఇలా టాటల దగ్గర నుంచి పడితే బాగుంటుంది కదా ప్రెస్కి. మేడం చెప్పచ్చు కదా.
ఫ్లాష్ ఫ్లాష్. నెంబర్లా? ఎవరు వాళ్ళ ఏం మరి?
లేకపోతే అంతమంది తిరగడానికి ప్లేస్ లేదు. మీరు ఇప్పుడు సిచ్యువేషన్ చూశారు, వాళ్ళు వచ్చేటప్పుడు ఎంతమంది ఉంటారంటే నేను అంత దూరం పోతాను. నేను వాళ్ళు చేతులు ఎత్తండి, 2 రోజుల్లో పడ్డ వాళ్ళు చేతులు ఎత్తండి. కానీ గతంలో నెలలు పట్టేది, అంత సులువు చేశారు. రబీ ధాన్యం సేకరణ కూడా దాదాపుగా పూర్తి కావస్తా పనిముట్లు ఇవ్వాల, గ్రూపులకు ఇచ్చారు, తగాదాలు అయినాయి. ఆ ట్రాక్టర్లు ఇచ్చారు, వ్యక్తిగత పనిముట్లు ఎవరికి ఇవ్వాల. వచ్చిన వెంటనే గుర్తించి సార్ ఇది నేను వాస్తవంగా కలగానికి ఉన్నాయి. అందుకు ఏంటంటే రైతుల వ్యతలను గుర్తించడం అనేది సునిశ్చిత దృష్టి ఉన్న నాయకులకే చెందుతుంది. అది నిజంగా మన గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు నిజంగా ఇది ఇప్పుడు ఇస్తున్నది కూడా గత సంవత్సరం బడ్జెట్ మార్చి 15వ తేదీని ఇచ్చారు అనేది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ శాసనసభ్యుల వారు సార్ మాకు రొటా
పనిముట్లని సబ్సిడీ ద్వారా ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో సుమారుగా మనకి 2,20,00,000 పరికరాలని అందజేయడం, అలాగే దాని ద్వారా 95 లక్షల సబ్సిడీ మనకు రైతులందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది. మనం ఇలాంటి కార్యక్రమం ఎందుకంటే పూర్తిగా మనకు కూడా ఏదైతే మనం రైతులు ఏదైతే ఆశిస్తున్నారో వాటిలన్నింటికి కూడా అనుగుణంగా మన అధికారులు అందరూ కూడా పనిచేయటం, అడిగితే అది ముందుగా మీరు చేయండి, గ్రౌండ్లో రైతులు అందరూ కూడా బాగుండాలని ఆవిడ కూడా చెప్పడం, మనం అడిగిన వెంటనే ట్రాక్టర్లను కూడా అంటే 38 ట్రాక్టర్ టిల్లర్లు 38 వచ్చినాయి అంటే సరిపోవనేటప్పటికీ వెంటనే మన జేడీ గారు కూడా 63 ట్రాక్టర్లకి పెంచి మీరు తీసుకోమని చెప్పడం, ఇలాంటి ట్రాక్టర్లే కాకుండా అనేక రకాల పనిముట్లను కూడా మన రైతులందరికీ కూడా మనం అందించడం జరిగింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఎవరు కూడా రైతుల్ని ఆలోచించకుండా రైతుల యొక్క కష్టాన్ని కానీ రైతుల్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా కానీ ఎక్కడా కూడా ఒక ప్లానింగ్ కానీ ఒక ఆచరణ పరిచే కార్యక్రమం కానీ ఎక్కడా జరగలేదు. ఈరోజు మీరు చూస్తున్నారు, మన ఈ 10 నెలల కాలంలోనే రైతులకి డ్రోన్లు కానీ అలాగే ఈ పనిముట్లను కానీ అనేక రకాలుగా అంటే వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండేటట్టుగా మనం చేయటం అందరికీ కూడా ఈ ప్రభుత్వం రైతుల్ని అంటే క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతుంది, రైతులకి ఏ అయితే ఉపయోగపడతాయో అన్ని పరికరాలను కూడా సబ్సిడీ రూపంలో సమకూర్చి రైతులను కూడా లాభదాయకంగా ఒక మంచి ఉన్నత స్థితిలో చూడాలని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతుల పక్షపాతిగా అనేక కార్యక్రమాలని మీరు అందరూ చూస్తున్నారు. మనం గతంలో వరి ధాన్యం మనకి బాగా ఎక్కువ, ధాన్యం కొన్న 2 నెలలకు కానీ 3 నెలలకు కానీ రకరకాల ఇబ్బందులు పెట్టి.